Hello friends, welcome to my video. Friends, మనం ఈ వీడియోలో చెన్నై నగరంలోని విల్లివాకం ప్రాంతంలో నెలకొని ఉన్న పురాతనమైన పవిత్రమైన అగస్తీశ్వరుడు స్థాపించిన శివాలయము అగస్తీశ్వరుని టెంపుల్ అంటారు. ఈ గుడిని వివరాలు, పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకోబోతూ ఉన్నాం. దానికంటే ముందు మనకు ఈ వీడియోను స్పాన్సర్ చేస్తున్న వారి వివరాలు. Hello friends, welcome to my video. Friends, మనకు ఈ వీడియోని స్పాన్సర్స్ చేస్తున్న వారు sbo Digital Marketing. వీరు అందరికీ పార్ట్ టైం జాబ్ని ఇస్తూ ఉన్నారు. డైలీ రెండు వందలకు పైగా సంపాదించుకునే అవకాశం, అది కూడా మన యొక్క ఫ్రీ టైంలో. ఇకపోతే వర్క్ ఓన్లీ మన యొక్క సోషల్ మీడియాలో కంటెంట్ను share చేయడం మరియు publish చేయడం ద్వారా మనం ఇన్కమ్ని సంపాదించుకోవచ్చు.
స్కిప్ பண்ணாதீங்க, பெரிய தப்பு. தினம் முந்நூறு ரூபாய் சம்பாதிக்க அரிய வாய்ப்பு. Instagram, Facebook பயன்படுத்த தெரிந்தால் போதும், content post and content publishing மூலமா தினம் முந்நூறு ரூபாய் சம்பாதிக்கலாம். இந்த வேலை செய்ய ஐந்து நிமிடம் போதும். Work training support, group communication support, all language customer live chat support, முக்கியமா சொந்தமா ஒரு பிசினஸ் ஸ்டார்ட் பண்ற அளவுக்கு உங்களால கற்றுக்கொள்ளவும் முடியும், சம்பாதிக்கவும் முடியும். இந்த வேலை வாய்ப்பு வழங்குவது ஐந்து வருடத்திற்கு மேல ரன் ஆகிட்டு இருக்க நம்ம தமிழ்நாட்டு company school of business organisation private limited. மேலும் விவரங்களுக்கு டிஸ்கிரிப்ஷன்ல கொடுத்திருக்க நம்பருக்கு WhatsApp பண்ணுங்க.
హాయ్ ఫ్రెండ్స్, మన ఈరోజు మనం చెన్నై నగరంలోని విల్లాడి ప్రదేశమైన విల్లివాకం పురాతన శివాలయం అగస్తీశ్వరుని టెంపుల్ విల్లివాకాన్ని పరిశీలించబోతూ ఉన్నాం. ఈ ఆలయం ఎన్నో రహస్యాలు, పురాతన చరిత్రలతో కూడి ఉంది. మీరు మాతో ఈ పుణ్యక్షేత్రం గురించి అన్ని వివరాలు తెలుసుకోబోతూ ఉన్నారు. ముందుగా ఈ ప్రదేశాన్ని విల్వవనం అంటే విల్వ ఎక్కువగా ఉన్న ఈ వనాన్ని విల్వవనం అని పిలిచేవారు. ఆ తర్వాత ఇది ఇప్పుడు విల్లివాకంగా పేరుగాంచింది. ఈ స్థలంలో ప్రధానంగా విల్వ వృక్షాలు విస్తారంగా వనం ఉండేది. ఈ వనంలో స్థాపించబడిన ఈ ఆలయం కాలక్రమంలో మహత్తరమైన పుణ్యక్షేత్రం అయ్యింది. ఈ ఆలయం చెన్నై విల్లివాకం ప్రాంతంలో బస్ టెర్మినల్, రైలు స్టేషన్ సమీపంలోనే ఉంది. ఇక ఈ ఆలయం వెనుక ఉన్న పురాణ కథ ఏంటో మనం తెలుసుకుందాం. ఒకప్పుడు మహర్షి అగస్తీశ్వర మహర్షి ఈ స్థలంలో తపస్సు చేసి ఉండేవాడట. ఆయన లోకంలో జరిగే ఈశ్వర పార్వతీ వివాహం సమయంలో భూమి తాక్కుంటూ సమతుల్యం పోగకుండా సాయంగా శివుడు దక్షిణం పంపించాడు. ఈ సమయంలో అగస్త్య ఈ ప్రాంతాన్ని తరువాత శివుణ్ణి ప్రార్థించి బ్రహ్మహత్య దోషము నుంచి విముక్తుడయ్యాడట. ఈ స్థలంలో ఇద్దరు రాక్షసులు అంటే ఇల్వల వీవలన్ అనే ఇద్దరు రాక్షసులు వతపి మంత్రాలతో అన్య వేషాలను మార్చుకుని శాఖపూర్వకంగా ధారాళంగా శివలింగాన్ని సేవించకుండానే పాపాన్ని చేశారు. అగస్త్య మహర్షి వాని యత్నాన్ని నయం చేసి రాక్షసులను నాశం చేశాడట. దీనివల్ల తాను బ్రహ్మహత్య దోషాన్ని పొందాడు అని చెప్పడం జరుగుతుంది. అనంతరం శివుడైన అగస్త్య మహర్షిని దర్శనమిచ్చి ఆయనను విముక్తిపరిచాడట. అలాగే ఈ స్థలాన్ని అలంకరించిన మరో విశిష్టత మంగళగ్రహం ఈ స్థలంలో తీర్థ స్నానం చేసి శివుణ్ణి ప్రార్థించాడు. అందుకే ఈ ఆలయం ఒక్కటిగా అంగారక పరిహార స్థలంగా పేర్కొనబడుతుంది. ఈ ఆలయం చోళరాజ వంశకాలంలో నిర్మితమైనట్టుగా నమ్మకముందట. ముఖ్యంగా చోళ వంశ నాయకుడు కులోతుంగ చోళ ఈ ఆలయాన్ని స్థాపించినట్టు చెప్పబడుతుంది. ప్రధాన లింగం తూర్పు దిక్కులో చూస్తుంది. దేవత స్వర్ణాంబిక అనేది అమ్మవారి పేరు అవతారంగా కనిపిస్తుంది. ఇక ప్రత్యేకంగా ఈ ఆలయం నవగ్రహ స్థలంలో మంగళగ్రహానికి సంబంధించినదిగా చెప్పబడుతుంది. ఇక ఈ ఆలయంలో ప్రతిరోజు నాలుగు కాలాలు కూడా పూజలు జరి నిర్వహించబడుతూ ఉన్నాయి. అంటే ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం మరియు రాత్రి భాగంగా. ఇక ప్రధాన ఉత్సవాలు పౌర్ణమి, అమావాస్యల మధ్య చాలా మంది భక్తులు వలసి వస్తారు. ప్రత్యేకంగా మే నుంచి జూన్లో జరిగే బ్రహ్మోత్సవం ఎంతో వేడుకంగా జరుగుతుంది. ఉదాహరణకి నూట వెయ్యిని ఎనిమిది శంఖ అభిషేకం అనే ప్రత్యేక విధానం కూడా ఈ ఆలయంలో జరుగుతుంది. ఇక్కడ ఈ దేవాలయంలో వివాహం కోసం, బంధుజనం కోసం, పనిలో విజయాలు సాధించడం కోసం ఇక్కడ ప్రార్థించుకోవడానికి వస్తూ ఉంటారు. ఈ దేవాలయంలో బ్రహ్మహత్య దోషం తొలగింపు స్థలంగా కూడా స్థానం పొందినది. అగస్త్య ఋషి దోషం అంటే బ్రహ్మహత్య దోషం నుండి విముక్తుడయ్యాడు. ఆ కథ వినడం వలన అందరూ ఈ ఆలయంలో బ్రహ్మహత్య దోషం తొలగుతుందని నమ్ముతారు. ఇక ఈ నగరంలోని పురాతన శిల్ప సంపత్తులు, ప్రశాంత వాతావరణం వల్ల మన మనస్సుకు శాంతితో నింపే స్థలంగా భావించబడుతుంది. ఎప్పుడూ ఇక్కడికి రావాలి అన్న గురుజేప్ తపస్సు చేసే వరకు, జీవితంలోని సంక్షోభాలు ఎదుర్కొనే వరకు మనసుతో ప్రార్థించండి. మీరు శ్రద్ధతో నచ్చినట్లయితే ఆశీస్సులు సాకారంగా లభించును. ఇకపోతే ఈ పురాతన మరియు పవిత్రమైన అగస్త్యీశ్వర టెంపుల్ విల్లివాకం మీలో ప్రతి ఒక్కరూ ఈ ఆలయం దగ్గర తీవ్ర శ్రద్ధాభావంతో వెళ్ళి శాంతిని చేకూర్చుకోగలరని నమ్ముతున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, share చేయండి మరియు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తదుపరి వీడియోలో మళ్ళీ కలుస్తాం. జై శివశంభో.
Forever young in this display.